Hello all, అందరికీ నమస్కారం. Good morning all. Morning morning vlog start చేసిన ఎయిట్ థర్టీ త్రీ అవుతుంది. అందరూ ఐదు నాలుగు గంటలకు స్టార్ట్ చేస్తారు, కానీ మనకు అంత నిద్ర స్టార్ట్ చేసినంత టైం ఉండదు కాబట్టి ఎయిట్ థర్టీ త్రీ అవుతుంది వ్లాగ్ స్టార్ట్ చేసేసిన. రో డైలీ మనం ఎయిట్ నుంచి నైన్ మధ్యలో స్టార్ట్ చేస్తాం కాబట్టి ఈరోజు అట్లనే స్టార్ట్ చేసిన. నైటే డీజిల్ కొట్టించేసిన. నైట్ డీజిల్ కొట్టించేస్తే మనకు వచ్చేసి ఫుల్ ట్యాంక్ ఉంది. బండి ఫుల్ ట్యాంక్ చేయించేసిన నైటే. మళ్ళీ మనము మధ్యాహ్నం మధ్యలో మధ్యలో ఏం కొట్టించుకుంటాము, మధ్యాహ్నం ఏం కొట్టిస్తామని నేను నైటే వచ్చేటప్పుడే ఫుల్ ట్యాంక్ చేయించుకుంటాం. మన డీజిల్ కాబట్టి మనకి ఏదైనా ఖాళీ అయినా ఉంటుంది బంక్ కాబట్టి నేను నైటే కొట్టించేస్తా. ఫుల్ ట్యాంక్ చేయించేసిన. తర్వాత మనకు వచ్చి ఇక్కడ ఏదంటే మూడు యాప్స్ ఆల్రెడీ ఆన్ చేసి పెట్టిన, చూస్తానండి. ఇది ర్యాపిడో ఆన్ చేసి పెట్టిన, తర్వాత ఇది ఊబరు, ఇది ఓలా, మూడు మూడు అయితే ఆన్ చేసి పెట్టిన. వీడియోలు చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబర్లు కానీ కొత్త వాళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు కనీసం హాయ్ అన్న కామెంట్ చేయండి. హాయ్ అయినా సరే, హలో అయినా సరే, గుడ్ మార్నింగ్ అయినా సరే, గుడ్ ఈవినింగ్ అయినా సరే, గుడ్ నైట్ అయినా సరే, ఏదన్నా ఒకటి కామెంట్ చేయండి అన్న. ఎందుకంటే రెస్పాండ్ అవుతుర్రు, వీడియోలు వాళ్ళకి నచ్చినాయి అని తెలియాలి కదా. ఎందుకంటే అందరిలాగా చూసుకుంటూ వెళ్ళిపోతుర్రేమో అని డౌట్ వస్తుంది కాబట్టి మీరు ఎన్ని కామెంట్లు చేస్తే నాకు అంత హ్యాపీగా ఉంటుంది. కామెంట్లు ఇష్టం ఏదైనా పెట్టచ్చా అంటే కొంచెం బ్యాడ్గా అయితే పెట్టలేము. ఎవరైతే కావాల్సుకొని బ్యాడ్గా పెట్టరు కదన్న. నా వీడియో నచ్చితే నచ్చినా పెట్టండి, నచ్చకపోతే నచ్చలేమని పెట్టండి. నాకేం నాకేం బాధ లేదు. మీరు ఎట్లా మీ సాటిస్ఫాక్షన్ ఎట్లుందో దాన్ని బట్టి నేను వీడియోలు చేస్తాను. మీరు కామెంట్ అయితే చేయండి. దా ఇంకా లేట్ లేకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు నడుపుతా. నడిపి మూడుట్లలో ఈరోజు ఏంటంటే నేను కామెంట్ ఒకరు అడిగారు, ప్రతి ట్రిప్పు చెప్పన్నాను ఇట్లా చెప్తే ఏదో సార్కు పాఠం అప్పచెప్పినట్టు ఉన్నది అని అన్నట్టు నన్ను. సరే ఈరోజు ఏం చేస్తా అంటే ప్రతి ట్రిప్ అయిపోవంగానే ఎంత వచ్చింది, ఎన్ని కిలోమీటర్లు వచ్చినాయి, ఆ ట్రిప్కి ఎంత వచ్చింది అనేది మొత్తం అప్డేట్ చేస్తూ ఉంటాను మీకు. ప్రతి ప్రతి ట్రిప్కి అప్డేట్ చేస్తా, దాంతో మీకు ఒక క్లారిటీ వస్తుంది. లాస్ట్లో మొత్తము ఎన్ని ట్రిప్స్ అయినాయి, ఎన్ని అవర్స్ లాగిన ఉన్నా, ఎన్ని కిలోమీటర్లు తిరిగినా, ఎంత వచ్చింది అనేది లాస్ట్లో చెప్తా. అంటే తమ్నెల్లో కూడా పెడతా, కాకపోతే మనీ లాస్ట్లో చెప్తా. మన వీడియో పూర్తి ఎండ్ దాకా చూడండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సాయంత్రం వరకు ఎంత అయితే చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కకు బెల్ ఐకాన్ ట్యాప్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఫస్ట్ డ్రాప్ కంప్లీట్ అయిపోయింది, త్రీ హండ్రెడ్ వచ్చింది. అది రికార్డ్ చేయలేను, మర్చిపోయినా. తర్వాత సెకండ్ బుకింగ్ పడింది, వచ్చేసి గచ్చిబౌలి కూడా అది అయిపోయిన తర్వాత బుకింగ్స్ రెండిట్ల కింద వచ్చినాయి చూపిస్తా. ఓలాలో పడింది, డ్రాప్ చేసి మళ్ళీ మూడు డ్రాప్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు రెండిట్లో చూపిస్తుంది చూడండి. టూ రైడ్స్ చేసిన, ఓలాలనే చేసిన, రెండిట్లో బుకింగ్స్ పెద్ద పెద్ద డ్రాప్స్ తీసుకున్నా. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఒకటేమో three twenty three thirty five ఇప్పుడు తీసుకొచ్చిన, తర్వాత ఇది మార్నింగ్ త్రీ త్రీ జీరో ఫోర్ది ఇది. ఈ రెండు కలిపి ఈరోజు అయిపోయినాయి బుకింగ్స్. మార్నింగ్ నుంచి మార్నింగ్ మనము ఎయిట్కి నైన్కి మధ్యలో స్టార్ట్ చేసినాం కదా, అప్పటి నుంచి ఇప్పుడు టెన్ ఫిఫ్టీ సిక్స్ అవుతుంది టైం వచ్చేసి. టెన్ లెవెన్ అంటే టెన్ లెవెన్ టూ అవర్స్ అనుకోండి. టూ అవర్స్లో మనది సిక్స్ ఫార్టీ రూపీస్ అయింది, సిక్స్ ఫార్టీ రూపీస్ అయింది. ఇక్కడ గచ్చిబౌలి ఇన్ఫోసిస్ దగ్గర ఉన్న బుకింగ్ టైం టైంలో ఇక్కడ పడే కాబట్టి మనం ఏం చేద్దామంటే గౌలిదొడ్డికి వెళ్తా నేను. గౌలిదొడ్డికి వెళ్తే అక్కడ బుకింగ్స్ తొందరగా స్టార్ట్ అవుతాయి, కాలేజీలు ఉంటాయి, హాస్టల్స్ ఉంటాయి కదా, అక్కడ నుంచి తొందరగా స్టార్ట్ అవుతాయి. అయితే మనకు లింగంపల్లి, మియాపూర్ అక్కడ సైడ్ పడతాయి, అయితే మళ్ళీ ఇక్కడనే కంపెనీలలో పడతాయి. చూద్దాం ఎక్కడ వస్తే అక్కడ తీసుకుందాం, మళ్ళీ మీకు అప్డేట్ చేస్తూ ఉంటా, చూస్తూనే ఉండండి. మూడో బుకింగ్ పడింది, కంప్లీట్ చేసిన. గౌలిదొడ్డి నుంచి ఇక్కడ మన బీరంగూడ కమాన్ దగ్గర డ్రాప్ చేసిన. మనకు వచ్చేసి చూడండి టూ హండ్రెడ్, దీనికి మనకు టూ హండ్రెడ్ వచ్చింది, డ్రాప్ అయిపోయింది, మూడో డ్రాప్ కంప్లీట్ అయింది. ఇంకో బుకింగ్ ఎక్కడికి వస్తుందో చూద్దాం. బీరంగూడ నుంచి గాంధీనగర్కు డ్రాప్ తీసుకొచ్చిన, ఇది ఫోర్త్ డ్రాప్. ఇది మనకు వచ్చేసి two forty one two forty seven వచ్చింది. టైం వచ్చి వన్ ఫోర్ అవుతుంది. లంచ్ టైం అయింది కాబట్టి అన్నం తినేద్దాం, తినేసి లంచ్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేద్దాం. బుకింగ్లో ఇప్పటికి ఫోర్ బుకింగ్స్ అయినాయి, మనకు ఒక థౌసండ్ రూపీస్ అయింది ఇప్పటికి. తర్వాత లంచ్ తర్వాత టైం వచ్చి మధ్యాహ్నం మూడున్నర అవుతుంది. బుకింగ్లు గంట అవుతుంది, బుకింగ్లు వాళ్ళు ఎన్నైనా చూపిస్తే ఇప్పటికి. ఊబర్లో జీరో, ర్యాపిడోలో నాలుగు వందల ఇరవై నాలుగు అయినాయి. ఓలాలో వచ్చేసి మూడు రైళ్ళు కొట్టిన, టూ ఫార్టీ సెవెన్ ఒకటి, త్రీ థర్టీ ఫైవ్ ఒకటి, త్రీ జీరో ఫోర్ ఒకటి. ఇలా ఓలాలో మూడు రైడ్లు, ర్యాపిడోలో ఒక మూ రెండు రైడ్లు కొట్టిన అనుకుంటా. మొత్తం మీద అయితే సాయంత్రం చెప్తా, చూస్తూ ఉండండి, చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయంత్రం మొత్తం అప్డేట్ చేస్తా. గంట అవుతుంది బుకింగ్లు వాళ్ళు, వెయిట్ చేద్దాం పడతాయి. అయితే ఇప్పుడు గచ్చిబౌలి అదే మన కొండాపూర్ నుంచి డ్రాప్ దించేసిన. అప్పటి నుంచి చాలాసేపు వెయిట్ చేసిన, బుకింగ్ పడలేదు, లాస్ట్ ఒకటి పడ్డది. కొండాపూర్ నుంచి ఇక్కడ అమీన్పూర్లో అమీన్పూర్ చెరువు దగ్గర దించేసిన. దానికి వచ్చి మనకు two thirty two two thirty వచ్చింది. తర్వాత టైం వచ్చేసి మనకు ఫైవ్ ఫిఫ్టీ త్రీ అయింది, సిక్స్ అయింది. చూద్దాం ఇక్కడ నుంచి మన బుకింగ్ ఇక్కడ లాంగ్ పడతాయి, అమీన్పూర్ నుంచి కంపల్సరీ పడతాయి కాబట్టి మనం ఇంకా ఒక టూ త్రీ అవర్స్ నడుపుతాం కాబట్టి చూద్దాం ఎక్కడ దాకా పడతాయో. దగ్గర దగ్గర తీసుకుందాం, డైరెక్ట్ ఇక్కడ తీసుకొని ఇప్పుడు పోతే ఇంకా మళ్ళీ రామ్ కాబట్టి దగ్గర దగ్గర తీసుకొని అప్డేట్ చేస్తూ ఉంటాం. టైం వచ్చేసి ఎయిట్ ట్వంటీ సెవెన్ అవుతుంది టైం వచ్చి. మనకు ఎంత అయిందో చూపిస్తే ఇప్పుడు ఓలాలో మనది త్రీ రైడ్స్ కొట్టినాం ఓలాలో.
ఇది టూ ఫార్టీ సెవెన్ ఒకటి, త్రీ థర్టీ ఫైవ్ ఒకటి, త్రీ జీరో ఫోర్ ఒకటి. ఈ మూడు రైడ్లు ఓలాలో అయినాయి. నెక్స్ట్ ఊబర్లో ఊబర్లో టూ థర్టీ ఇది ఒకటి, అంతే ఒకటే కొట్టినాం ఊబర్లో. తర్వాత ఇది ర్యాపిడోలా, ర్యాపిడోలో సెవెన్ సిక్స్టీ అయినాయి. మొత్తం అనేది చెప్తా ఎంత అయినాయో, అట్లే తమ్నేల్లో ఎడిట్ చేద్దామంటే చేయలేం కదా. సెవెన్ సిక్స్టీ ఇది ర్యాపిడోలో seven sixty, two thirty, seven sixty చూడండి, seven sixty plus two thirty nine ninety is equal to ఓలాలో two forty two forty seven plus two forty seven two forty seven ఒకటి, three thirty five three thirty five ఒకటి, త్రీ జీరో ఫోర్ ఒకటి, plus three thirty five plus three zero four eighteen hundred and seventy six అయింది. Eighteen hundred and seventy six అయింది మొత్తము. అంటే ఇంకా నార్మల్గా బుకింగ్స్ రెండు కొట్టినా అవి అవి వచ్చేసి టూ ఫిఫ్టీ, అవి రెండు కలిపి టూ వన్ టూ సిక్స్ అయింది మొత్తం. మొత్తం వచ్చేసి ఈరోజు మన ఇన్కమ్ వచ్చేసి టూ వన్ టూ సిక్స్. ఇంకా ఇంటికి పోలే, ఇంటికి పోలేం కానీ ఆల్రెడీ సుచిత్ర సిగ్నల్ దగ్గర ఉన్నా. సాయం మొత్తము ఇంటికి పోయే వరకు ఎన్ని అయితే కూడా తమ్నేల్లో ఎడిట్ చేస్తా. అంటే ఇంత ఇంకో ఇంచుమించు ఇంతే ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ దగ్గర దగ్గర అవుతుండొచ్చు. ఇప్పటికైతే మనది two thousand two one hundred and twenty seven ఏమో ఇంచుమించు అంత అయింది కదా. సరే టూ థౌజండ్ టూ హండ్రెడ్ వేసుకోండి, టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఇంచుమించు చేంజ్ చేంజ్ అవి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అయింది ఇప్పటికీ. చూద్దాం ఇంకా ఇంతే వీడియో ఇక్కడికి ఎండ్ చేస్తున్నా కాబట్టి ఇంతే టూ థౌజండ్ టూ హండ్రెడ్. మళ్ళా డీజిల్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పోతుంది. డీజిల్ వచ్చేసి చూడండి two thousand one hundred twenty six కదా, ఇందులో మైనస్ సిక్స్ హండ్రెడ్ డీజిల్, ఇంకో మైనస్ వచ్చేసి ఒక two hundred maintenance, thirteen twenty six thirteen hundred and twenty six rupees ఈరోజు. One thousand three hundred and twenty six మన ఇన్కమ్ ఈరోజు, ఒక ఒక్కరోజు ఇన్కమ్ వచ్చేసి. ఈరోజు డే వచ్చేసి వెడ్నెస్డే నవంబర్ ట్వంటీ సెవెన్. మొత్తం ఒకరోజు ఊబర్, ఓలా, ర్యాపిడో మూడు టర్లు నడిపితే రెండు వేల ఒక వంద ఇరవై ఆరు రూపాయలు అయితే అందులో ఆరు వందలు డీజిల్ పోయింది, మళ్ళా టూ హండ్రెడ్ మెయింటెనెన్స్ పోయినాయి. మొత్తం వచ్చేసి పదమూడు వందల ఇరవై రూపాయలు మిలిగింది. ఇక్కడికి లాస్ట్ ఎండ్ చేస్తున్నా. చూస్తున్న వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thank you.